నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. దేశ వ్యతిరేక ఎన్జిఓలు మరియు కొందరు నీతులేని డబ్బు కక్కుర్తి న్యాయవాదులు దేశ భద్రతకు తూట్లు పొడుస్తున్న విధానాన్ని ఈరోజు బహిర్గతం చేస్తూ లాయర్ మాట్లాడిన తీరు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. నిజంగా కూడా ఆయన మాట్లాడిన వ్యాఖ్యలు వింటుంటే ప్రతి ఒక్కరిని ఆలోచింపచేసే విధంగా ఉన్నాయి. ఆయన ఎవరంటే N I A court special judge V S Tripathi. సూటి ప్రశ్నలతో తాట తీసే విధంగా మాట్లాడారు. దీనికి సంబంధించిన ఆర్టికల్ని చాడా శాస్త్రి గారు రాశారు. అవి రెండు చూసిన తర్వాత ఖచ్చితంగా దీని గురించి సమాజానికి తెలియాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. సుప్రీంకోర్టు కూడా ఇప్పటి వరకు ఈ దేశ భద్రతా విషయం మీద దృష్టి సారించలేదు. కానీ ఒక ట్రయల్ కోర్టు జడ్జి పైన చెప్పిన కుట్రను వారి అపవిత్రమైన సంబంధాన్ని బయటపెట్టడానికి సాహసించారు. ఆయనే N I A court special judge justice Vivekanand Sharan Tripathi, అంటే విఎస్ త్రిపాఠి. జనవరి ఇరవై ఆరు రెండు వేల పద్దెనిమిదిన కన్సన్స్లో అభిషేక్ అలియాస్ చందన్ గుప్తా అనే అతని దారుణమైన హత్యలో ఇరవై ఎనిమిది మంది ముస్లిం సమాజానికి చెందిన నిందితులను దోషులుగా నిర్ధారించి జనవరి మూడు రెండు వేల ఇరవై ఐదున వారికి జీవిత ఖైదు విధించారు. జనవరిలో జరిగిన తిరంగయాత్ర సమయంలో ముస్లిం సమాజానికి చెందిన వ్యక్తులు ఈ దారుణమైన హత్యను చేశారు. జీవిత ఖైదు విధించడంతో పాటు జస్టిస్ త్రిపాఠి తన తీర్పులో మరో ముఖ్యమైన అంశాన్ని లేవనెత్తారు. అది ఖరీదైన న్యాయవాదులు డబ్బు కోసం ఎవరి కోసమైనా ప్రాతినిధ్యం వహించడానికి సిద్ధంగా ఉండడం అనే అంశం. ఈ అంశంపై ఇప్పటి వరకు సుప్రీంకోర్టు లేదా హైకోర్టు జడ్జి ఎవ్వరూ వ్యాఖ్యానించలేదు. కానీ పై తీర్పు వెలువరిస్తూ జస్టిస్ త్రిపాఠి నేరస్తులను సమర్థించే జాతీయ మరియు విదేశీ ఎన్జిఓల పాత్రపై ప్రశ్నలు లేవనెత్తారు. అంతేకాకుండా ఈ తరహా వాటిని అరికట్టడానికి తన ఆదేశాలను కేంద్ర హోం మంత్రిత్వ శాఖకు మరియు బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు పంపించారు. అసలు జస్టిస్ త్రిపాఠి తన ఆదేశంలో ఏమన్నారు? ఈ ఎన్జిఓలకు ఎక్కడి నుంచి ఎవరు నిధులు సమకూరుస్తున్నారు, వారి అంతిమ లక్ష్యం ఏంటి అనే దానిపై సమగ్రమైన దర్యాప్తు అవసరం. ఒక ఉగ్రవాది పట్టుబడినప్పుడల్లా అటువంటి ఎన్జిఓలు వెంటనే చాలా ఖరీదైన న్యాయవాదులను అతనిని సమర్థించడానికి సమకూరుస్తున్నాయనే ఆరోపణలు ఉన్నాయి. ఇది జాతీయ భద్రతకు సంబంధించిన ఆందోళనకరమైన విషయం. కోర్టు తన ఆదేశంలో ఈ క్రింది ఏడు ఎన్జిఓలు సంస్థలను పేర్కొంది. Citizens for Justice and Peace Mumbai, People's Union for Civil Liberties Delhi, Riha Manch Alliance for Justice and Accountability New York, Indian American Muslim Council Washington D C, South Asia Solidarity Group London, Jamiat Ulema Hind ఈ సంస్థల్ని పేర్కొంది. అయితే జస్టిస్ త్రిపాఠి యొక్క ఈ ఆదేశం నిజంగా చారిత్రాత్మకమైనదని చెప్పొచ్చు. అతను ప్రభుత్వానికి మరొక డిమాండ్ కూడా చేశారు. అదేంటంటే హైకోర్టు మరియు సుప్రీంకోర్టులో ప్రాక్టీస్ చేసే న్యాయవాదుల ఫీజులు పబ్లిక్ డొమైన్లో అందుబాటులో ఉండాలి మరియు వారి ఆస్తి వివరాలు కూడా ప్రజల సమాచారం కోసం ప్రచురించాలి. వారు ప్రతి సంవత్సరం ఎంత ఆదాయపు పన్ను చెల్లించారో కూడా ప్రకటించాలి. న్యాయవాదుల ఫీజుల చెక్ బ్యాంకింగ్ మార్గాల ద్వారా మాత్రమే సేకరించాలి. సుప్రీంకోర్టు యొక్క ఉన్నత న్యాయవాదుల నుండి న్యాయవాది ఫీజులు ఎవరు చెల్లించారో సంబంధించిన అఫిడవిట్లు తీసుకోవాలి. తద్వారా ఏ ఉగ్రవాద సంస్థ ద్వారా నిధులు సమకూర్చబడ్డాయో లేదా స్పష్టంగా అర్థమవుతుంది. ఎన్జిఓలు వారి తరపున హాజరవుతున్న ఖరీదైన లాయర్లు ఉన్న కేసులకు కొన్ని ఉదాహరణలు చెప్తాను. అడ్వకేట్ అశ్విని ఉపాధ్యాయ్ రోహింగ్యా బంగ్లాదేశ్ చొరబాటుదారులను డిపోర్ట్ చేయాలని కోరుతూ రెండు వేల పదిహేడు నుంచి ఈ మధ్య వరకు పెండింగ్లో ఉన్న పిటిషన్. ఇక రెండవది, ఇద్దరు రోహింగ్యాలు అనగా మహమ్మద్ సలీముల్లా మరియు మహమ్మద్ షకీర్ బిచ్చగాళ్ళుగా కనిపించే వీరు దయనీయ పరిస్థితుల్లో జీవించే వీరి కోసం ఆరుగురు ఉన్నత న్యాయవాదులు సుప్రీంకోర్టులో వారి తరపున హాజరయ్యారు. బిచ్చగాళ్ళుగా బ్రతికేటోళ్ల కోసం సుప్రీంకోర్టులో ఆరుగురు ఉన్నత న్యాయవాదులు వచ్చిండ్రు. ఈ న్యాయవాదులు ఎవరో తెలుసా? Doctor Rajiv Dhawan, Prashant Bhushan, doctor Ashwini Kumar, Colin Gonsalves, Mayat Fali Nariman మరియు కపిల్ సిబాల్. బిచ్చగాళ్ల కోసం కాస్ట్లీ లాయర్స్ ఎక్కడి నుంచి వచ్చాయి డబ్బులు? ఇక మూడవది, బలవంతపు మత మార్పిడులను ఆపడానికి సంబంధించిన అడ్వకేట్ అశ్విని ఉపాధ్యాయ వేసిన పిటిషన్ను పది మంది ఖరీదైన ఉన్నత న్యాయవాదులు వ్యతిరేకిస్తున్నారు. బలవంతపు మత మార్పులను ఆపడానికి అడ్వకేట్ అశ్విని ఉపాధ్యాయ వేసిన పిటిషన్ని ఖండిస్తూ పది మంది న్యాయవాదులు వ్యతిరేకిస్తున్నారు. ఎవరు వీళ్ళకు స్పాన్సర్ చేస్తున్నారు? అలాగే ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ని సవాలు చేస్తూ ఉపాధ్యాయ యొక్క పిటిషన్ని ఇరవై రెండు మంది ఉన్నత న్యాయవాదులు వ్యతిరేకిస్తున్నారు. వీరిలో ఎంపీలు, ఎమ్మెల్యేలు మరియు మాజీ న్యాయమంత్రులు, హోంమంత్రులు, విదేశీ వ్యవహారాల మంత్రులు మరియు విద్యా మంత్రులు ఉన్నారు. ఇటువంటి ఉన్నత న్యాయవాదుల కారణంగా ఈ పిటిషన్ ఇంకా చాలా కాలంగా పెండింగ్లో ఉంది. అంటే అర్థం చేసుకోవచ్చు. ఇక ఐదు, అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో మరో ఎన్జిఓ సోషల్ జ్యూరిస్ట్ ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసి రోహింగ్యా శరణార్థుల పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో చేరడానికి అనుమతించాలని కేంద్రం నుండి ఆదేశం వచ్చింది కోరింది. హైకోర్టు ఈ పిటిషన్ని రోహింగ్యాలు విదేశీయులు మరియు విదే దేశంలోని చట్టబద్ధంగా ప్రవేశించడానికి అనుమతి లేదని, వారు దేశ భద్రతకు ముప్పు అని చెప్పి తిరస్కరించింది. దీనిపై ఆ ఎన్జిఓ సుప్రీంకోర్టుని ఆశ్రయించింది. సుప్రీంకోర్టు రోహింగ్యాల పిల్లలకు విద్య అందించబడుతుందని తీర్పు చెప్పింది. ట్విట్టర్ ఏఐ గ్రోక్ ప్రకారం కపిల్ సిబాల్, ఏఎం సింఘ్వి, ప్రశాంత్ భూషణ్, ఇందిరా జైసింగ్, సంజయ్ హెగ్డే వంటి న్యాయవాదులు కేసు సంక్లిష్టత బట్టి కేసు గురించి సుప్రీంకోర్టులో ఒకసారి హాజరు కావడానికి కనీసం ఐదు లక్షల నుంచి పదిహేను లక్షల వరకు ఫీజు తీసుకుంటారట. అది కాకుండా క్లరికల్ వర్క్ కోసం అని చెప్పి ఫీజు మీద మరో పది శాతం అదనంగా వసూలు చేస్తారట. సాధారణంగా టెర్రరిస్టుల కేసులు, ఇతర సంఘ విద్రోహ కేసులు, దేశద్రోహ అభియోగ కేసులు వంటివి ఈ తరహా న్యాయవాదులు తరచుగా తీసుకుండడం మనం గమనించవచ్చు. ఇక పైన చెప్పినవి కొన్ని ముఖ్యమైన ఉదాహరణలు మాత్రమే. ఇలాంటి అనేక మంది న్యాయవాదులు ఉన్నారు, అలాగే అనేక ఎన్జిఓలు ఉన్నాయి. అందుకే వీరి వీటి కార్యకలాపాలు మరియు నిధుల మీద సమగ్ర దర్యాప్తు చేయాలి. ఇక నిజంగా ఈరోజు ఆయన మాట్లాడిన వ్యాఖ్యలు, అలాగే ఆయన సూచించిన సూచనలు విఎస్ త్రిపాఠి గారికి మనందరి తరపున అభినందనలు తెలియజేయాలి. ఒక్కసారి ఆలోచించాలి, ఇది ప్రతి ఒక్కరికి చేరేలాగా షేర్ చేయాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, షేర్ చేయడం మర్చిపోతున్నారు. మర్చిపోతే ఎలాగండి? మీరు చేసే ఒక్కొక్క లైక్, ఒక్కొక్క షేర్ ఛానల్ని వైరల్గా మారిస్తే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తారు. అలాగే ఆర్థికంగా ఈ ఛానల్ నడవడానికి ముఖ్య కారణం మీరే, ఆదరిస్తున్న అభిమానిస్తున్న వాళ్ళు. మీరు చేస్తున్న ప్రతి చిన్న సాయం ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి నాకు ఎంతో ఉపయోగపడుతుంది. అలానే సపోర్ట్ చేయండి. ఆర్థికంగా మేము బ్రేక్ ఈవెన్కి చేరుకునే వరకు మాకు మీరు మాత్రమే ఆదుకునేవారు. ఆదుకోవాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. దానికి కూడా మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.